అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబర్కాతుహు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఇప్పుడు నేను మీ ముందు కొన్ని దువాలు వాటి అర్థాలతో పాటు చదువుతాను. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఈ విధంగా ప్రార్థిస్తే మనిషి పైశాచిక దుష్ప్రభావాలకు దూరంగా ఉంటాడు. దువా: బిస్మిల్లాహి తవక్కల్తు అలల్లాహి లా హౌలా వలా కువ్వత ఇల్లా బిల్లాహ్. దీని అర్థం, అల్లాహ్ పేరుతో బయలుదేరుతున్నాను, అల్లాహ్నే నమ్ముతున్నాను. నష్టం నుండి కాపాడే శక్తి, ప్రయోజనం చేకూర్చే సామర్థ్యం అల్లాహ్లోను తప్ప ఇంకెవరిలోనూ లేదు. ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఈ విధంగా ప్రార్థించాలి. దువా: అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక ఖైరల్ మౌలజి వ ఖైరల్ మఖ్రజి బిస్మిల్లాహి వలజ్నా వ అలల్లాహి రబ్బినా తవక్కల్నా. దీని అర్థం, అల్లాహ్, నేను ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు మరియు ఇంటిలోకి ప్రవేశించినప్పుడు శుభాన్ని ప్రసాదించు. అల్లాహ్తో అల్లాహ్ పేరుతోనే ప్రవేశించాం, మేము అల్లాహ్నే నమ్ముకున్నాం. కీడు నుండి రక్షణ కోసం చేసే దువా: బిస్మిల్లాహిల్లజీ లా యజుర్రు మఅ ఇస్మిహి షైఉన్ ఫిల్ అర్జి వల్ ఫిస్సమాయి వహువస్ సమీఉల్ అలీం. దీని అర్థం, అల్లాహ్ పేరుతో, ఆయన పేరు తోడుంటే భూమాకాశాల్లోని ఏ వస్తువు కీడు తలపెట్టలేదు. ఆయన బాగా వినేవాడు, అన్నీ తెలిసినవాడు. అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబర్కాతుహు.